T20 world కప్లో పాకిస్తాన్ ఘోర ఓటమి. చిన్న జట్టైన USA చేతిలో పరాభవం చెందారు. పాకిస్తాన్ నిర్దేశించిన 159 పరుగుల లక్ష్యాన్ని USA సమం చేయగా, ఈ T20 world కప్లో రెండోసారి సూపర్ ఓవర్ మ్యాచ్ జరిగింది. మొదట USA super ఓవర్లో 18 పరుగులు చేయగా, పాకిస్తాన్ కేవలం 13 పరుగులు చేసింది. దీంతో USA 6 runs తేడాతో ఘన విజయం సాధించింది. ఆడిన రెండు మ్యాచ్ల్లో రెండు విజయాలు సాధించిన USA జోష్లో ఉంది. సూపర్ ఓవర్లో పరాభవం చెందిన పాకిస్తాన్ తీవ్ర నిరాశకు ఎదురైంది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, T20 world కప్లో గ్రూప్ ఏలో 11 మ్యాచ్లో పాకిస్తాన్ వర్సెస్ USA తలపడింది. మొదట టాస్ గెలిచిన USA bowling ఎంచుకుంది. బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ ఆరంభంలో తడబడింది. సీనియర్ బ్యాటర్లు ఉన్న పాకిస్తాన్ వరుస క్రమంలో వికెట్లు కోల్పోయింది. 26కు 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ పాక్ను బాబర్ ఆజం 44 రన్స్ 43 బంతులు, షాదాబ్ ఖాన్ 40 రన్స్ 25 బంతుల్లో వీరు తప్ప మిగతా వారు విఫలమయ్యారు. USA బౌలర్ల విషయానికి వస్తే కింగ్జీ 3 వికెట్లు, నెట్వెల్కర్ 2 వికెట్లు, అలీ ఖాన్, జే సింగ్ ఒక్కో వికెట్ తీశారు. పాకిస్తాన్ నిర్ణీత ఓవర్లో 159 పరుగులు సాధించింది. అనంతరం చేజింగ్ దిగిన USA ఎక్కడ తడబడలేదు. USA కెప్టెన్ అయిన మోనాంక్ పటేల్ 50 రన్స్ సాధించాడు. గౌస్ 35 రన్స్, అరుణ్ జోనస్ 36 రన్స్ సాధించారు. చివరి ఓవర్లో 20 పరుగులు అవసరం కాగా 19 పరుగులు సాధించారు. చివరి బంతికి 5 పరుగులు అవసరం కాగా 4 కొట్టి మ్యాచ్ని టై చేశారు. USA team super ఓవర్లో అద్భుత విజయాన్ని సాధించింది. USA ఆడిన రెండు మ్యాచ్లో రెండు విజయాలు సాధించి గ్రూప్ ఏలో పాయింట్స్ టేబుల్లో మొదటి స్థానాన్ని సంపాదించింది. Please subscribe my channel మరిన్ని అప్డేట్స్ కోసం.